ప్రతి సినిమాకి ఏదో కొత్తదనం ఉండాలి అన్ని అన్ని విషయాల్లో. ఫోటోగ్రఫీ కావచ్చు, యాక్షన్ కొరియోగ్రఫీ మీరు చేసేది. సో ఇందులో చూస్తే నా నే- నాకు అనిపించింది ఏంటంటే ఆయన చేతిలో ఉండే త్రిశూలంనే వివిధ రకాల ఆయుధాల కిందకి మా- మార్చటం అన్నట్టు.
ఎస్ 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 ఎస్
అంటే మార్షల్ ఆర్ట్స్ లో ఉండేవి, లేదంటే ఫైట్స్ లో ఉండే క- దాన్ని కత్తి కిందకి, లేదంటే ఒక యాక్సిల్ కిందకి, అలాగా వివిధ రకాలుగా మార్చే మార్చేసేసి దీంతోనే మొత్తం ఫైట్స్ ఏమన్నా ఉంటాయేమో అనే ఫీలింగ్ కలగ కలిగేలాగా ఉంది.
దీన్ని కిందకి ఎట్లయినా వాడవచ్చు, అలా ఉంటుంది డెఫినెట్గా.
డెఫినెట్గా
ఎందుకంటే శివుడికి మనం చూస్తుంటే పూర్వకాల చరిత్ర కూడా శివుడికి త్రిశూలమే ఒక ఆయుధంలాగా ఆయన ఉపయోగించారని పురాణాలు చెబుతూ ఉన్నాయన్నమాట.
త్రిశూలం
ఉమ్.
దానిలో నుంచి ఈ కథ పుట్టింది కాబట్టి ఆ శక్తిని బాడీలో ఉన్న ఎనర్జీ భగవంతుడు హీరోలో ఒక క్యారెక్టరేషన్లోకి వచ్చితే ఆ శక్తి మనం ఎలా చూపిస్తాము? ఒక ఆయుధం ద్వారా చూపిస్తాం. అదే త్రిశూలం. మేము కంపోజ్ అనుకున్న డైరెక్టర్ గారు చెప్పింది శక్తి దాన్ని ఒక
త్రిశూలాన్ని మీరు మాడిఫై చేసేసి వేరే రకరకాలుగా యూజ్ చేసేసారు.
లెవెల్ వాడాము. ఇక ఈ సినిమా తర్వాత త్రిశూలం ఎవరు వాడకూడదు అనే రేంజ్కి వాడాము.
త్రిశూలంతో ఇంకా ఫైట్స్ క్రియేట్ చేసే క్రియేటివిటీ ఉండదు అన్నట్టు.
అట్లా
ఇదే మళ్ళీ త్రీ వస్తే ఉంటుంది ఇంకో ఇంకో వెరైటీలో.
వేరే ఒకటి చూస్తాడు డైరెక్టర్, ఆలోచిస్తాడు కొత్తది ఏదో.
ఆ.